ముళ్ళ చెట్లు, పిచ్చి మొక్కలన్నీ కూడా చూసి ఆహా ఓహో అని చెప్పి ఆయనకు ఆయనే సర్టిఫికెట్లు ఇచ్చుకుని వచ్చినటువంటి సందర్భం మనందరం చూసాం. ఆయన ఈ మధ్య పదే పదే చెప్తా ఉన్నాడు కదా, ఆగి చూసి ఆహా అనాలంట. నిన్న కూడా చాలా అద్భుతంగా అక్కడ ఉన్నటువంటి మొండి గోడలు, స్లాబులు లేనటువంటి బిల్డింగులు, పిచ్చి మొక్కలన్నీ కూడా చూ చూపించి చాలా అద్భుతంగా ఆయనకు ఆయనే ప్రశంసించుకుని నానా రకాలుగా అనరాని మాటలన్నీ కూడా అని బురదజల్లే కార్యక్రమాన్ని కొనసాగించి రావటం జరిగింది. నిన్న ఆయన ప్రత్యేకించి జీవోల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. చేతిలో ఏదో ఒకటి రెండు జీవోలు పట్టుకుని, ఇదిగో నేను జీవో ఇచ్చా, ఇదిగో జీవో, ఈ జీవోలో అది ఉంది ఇది ఉంది అని చెప్పి జీవోల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. సాధారణంగా ఎప్పుడు కూడా ఏదో జీవో కాగితాలో లేదంటే ఇంకొక రకమైనటువంటి పత్రాలు పట్టుకుని మాట్లాడే అలవాటు మనోడికి లేదు. ఎవడో రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ చదవటం తప్పితే సాధారణంగా జీవో కాపీ పట్టుకొని నిన్న పట్టుకున్నాడు. మంచిదే, మేము కూడా అదే కోరుకుంటా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి జీవోల గురించే మాట్లాడాలని కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మెడికల్ కాలేజీల్లో, ప్రభుత్వ మెడికల్ కళాశాలల్లో సెల్ఫ్ సస్టైనబుల్ మోడల్ అనేది ఒకటి తీసుకొచ్చి మేనేజ్మెంట్ కోటాని ప్రారంభించి ఆ రకమైనటువంటి జీవో తీసుకొచ్చినటువంటి ఘనత ఆయనదే. కాబట్టి ఇవాళ ఆ జీవో గురించే మాట్లాడుకుందాం. ఇవాళ ఈ రోజున మీ ముందు మేము చూపిస్తున్నటువంటి జీవో ఏదైతే ఉందో జీవో నెంబర్ నూట ఎనిమిది, జీవో నెంబర్ నూట ఎనిమిది డేటెడ్ పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై మూడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీ లైన్లోనే మాట్లాడుకుందాం సార్, జీవోల గురించే మాట్లాడుకుందాం. ఇవాళ ఈ జీవో తమరే కదా ఇచ్చింది, నిన్నేదో గాల్లో ఊపుతా ఉన్నారు ఆ జీవో ఈ జీవో అని చెప్పి. ఈ జీవోని కూడా చూపించండి సార్, ఈ జీవో గురించి కూడా మాట్లాడండి. పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై మూడుని రాష్ట్రానికి ముఖ్యమంత్రి మీరే, జీవో నెంబర్ నూట ఎనిమిది ఇచ్చింది మీరే. ఈ జీవోలో ఏముందో కూడా ఒకసారి చూద్దాం. ఈ జీవో ప్రకారం చాలా స్పష్టంగా the government have issued orders categorizing the seats in the government medical colleges permitted from the academic year twenty three twenty four onwards as follows. ప్రభుత్వ వైద్య కళాశాలల్లో ఈ పర్సంటేజ్ ప్రకారం సీట్లు కేటాయించాలని తమరు ఇచ్చినటువంటి జీవో. ఏముంది జీవోలో? Fifteen percent of total seats in each new government medical college shall be allocated to all India quota. పదిహేను శాతం all India quota, okay. Out of the remaining eighty five percent of the seats, fifty percent of seats are categorized as competent authority, అంటే జనరల్ కేటగిరీ. మిగతా ఎనభై ఐదు శాతంలో యాభై శాతం జనరల్ కేటగిరీ అంటే కన్వీనర్ కోటా. మిగతా యాభై శాతాన్ని ఏం చేశారు సార్ తమరు? Thirty five percent of the seats as competent authority self financing. గతంలో లేనటువంటి సెల్ఫ్ ఫైనాన్సింగ్ విధానానికి శ్రీకారం చుట్టి ముప్పై ఐదు శాతం సీట్లు ప్రభుత్వ వైద్య కళాశాలల్లో ప్రవేశపెట్టింది మీరు. Fifteen percent of the seats are competent authority N R I quota. ప్రభుత్వ వైద్య కళాశాలల్లో గతంలో లేనటువంటి కోటాలు ప్రవేశపెడుతూ తమరు విడుదల చేసినటువంటి జీవో జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఫీజులు కూడా మీరే పెట్టారు కదా. దీనిలో మీరు చూసినట్లయితే జనరల్ కేటా కేటగిరీ కాంపిటెంట్ అథారిటీ.